Global star Ram Charan సతీమణి ఉపాసన కొణిదెల గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఏదో ఒక పోస్ట్ చేస్తుంటారు. అలాగే అప్పుడప్పుడు చరణ్ క్లింకారకు సంబంధించిన ఫొటోస్, మూవీ అప్డేట్స్ పై షేర్ చేస్తూ ఫాలోవర్లను ఆకట్టుకుంటారు. ఇదిలా ఉంటే తాజాగా ఉపాసన ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అనేక విషయాలను పంచుకున్నారు మెగా కోడలు. పెళ్లి తర్వాత మెగా కుటుంబం సాంప్రదాయాలపై తనకు ఎలా అవగాహన పెరిగిందో వివరించారు. సాధారణంగా చాలా మందికి పెరుగు చివర్లో తినే అలవాటు ఉంటుంది. కానీ నేను పెళ్లి తర్వాత తొలిసారి లంచ్కి అందరితో కలిసి కూర్చొని తినేటప్పుడు మొదట పెరుగు వేసుకొని తినడం మొదలుపెట్టాను. అప్పుడు అందరూ ఆశ్చర్యంగా నన్ను చూశారు. అలా ఎలా తినగలుగుతున్నావు అని కూడా అడిగారు అని అప్పటి విషయాల్ని గుర్తు చేసుకుంది ఉపాసన. అంతేకాదు, పెళ్లికి ముందు తన లవ్ స్టోరీలో జరిగిన కొన్ని ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు. పెళ్లికి ముందు రామ్ చరణ్ ఉపాసన డేటింగ్లో ఉన్నారు. కొన్నాళ్ల ప్రేమ ప్రయాణం తర్వాతే ఇద్దరు వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ఈ క్రమంలో రామ్ చరణ్ ప్రేమను ఉపాసన టెస్ట్ చేశారట. తనపై రామ్ చరణ్కి ఎంత ప్రేమ ఉందో తెలుసుకునేందుకు ఇలా చేసిందట. ఓ రోజు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా, ఎంత ప్రేమిస్తున్నావో తెలియాలంటే నన్ను ఫేమస్ ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకెళ్ళు అని ఉపాసన అడిగారట. అప్పటికే రామ్ చరణ్ స్టార్ హీరో. బయటకు అలా వెళ్తే జనాలు ఊరుకుంటారా చెప్పండి. కానీ తన ప్రేమ కోసం ధైర్యం చేసి ఓ రోజు ఉపాసనను హైదరాబాద్లో బాగా ఫేమస్ అయిన మొజంజాహి ఫేమస్ ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకెళ్లారట. ఆ రోజు ఆ ఐస్ క్రీమ్ పార్లర్లో తిన్న మూమెంట్స్ నేను ఎప్పటికీ మర్చిపోలేనని ఉపాసన చెప్పుకొచ్చారు. తాము లోపల గదిలో కూర్చొని ఐస్ క్రీమ్ తింటుంటే బయట జనాల హడావుడి మామూలుగా లేదని చెప్పారు ఆమె. ఇక మీ ప్రేమ కథ గురించి చెప్పండి అని అడిగితే తమది ముట్టుకుంటే స్పార్క్లు వచ్చే మగధీర లాంటి ప్రేమ కథ కాదని, చిన్నతనం నుండి ఇద్దరం స్నేహితులమని, అలా కొన్నేళ్లకు ప్రేమ పుట్టిందని చెప్పుకొచ్చారు. 2 ఏళ్ల పాటు తమ ప్రేమ ప్రయాణం సాగిన తర్వాత పెళ్లి చేసుకున్నామని తెలిపారు. ఇద్దరు హైదరాబాద్లోనే పెరిగిన వాళ్ళమని, ఆయన ఇద్దరి లైఫ్ స్టైల్ ఒకలా ఉండేది కాదని, ఇప్పుడు ఇలా కలిసి ఒకటయ్యామని ఎమోషనల్ గా చెప్పుకొచ్చారు ఉపాసన. ఈ ఇంటర్వ్యూలో రామ్ చరణ్ ఆహారపు అలవాట్లు, కొణిదెల కుటుంబం ఫుడ్ హ్యాబిట్స్ కూడా చెప్పుకొచ్చారు.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.